సహోదరి సహోదరులారా, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా? Dear friends and brothers, you are all are safe today. Take control of yourselves and take brave and take believe in the name of Jesus. నా ప్రియమైనటువంటి సహోదరులారా, మీరంతా ధైర్యముగా నిబ్బరంగా ఈ దినాశీర్వాదాలతో మీరు ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేసుకుంటూ ప్రభు దగ్గర ప్రార్థన చేసుకుందామా? పరమ తండ్రి యేసయ్య, పరిశుద్ధాత్మ తండ్రి, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ బిడ్డలందరూ నీ పిల్లలు. ఈ దినాన ప్రభువ, అనేక రాష్ట్రాలలో, దేశాలలో, ప్రపంచంలో అలజడిగా ఉన్నటువంటి ప్రాంతాలన్నిటిలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, భయోత్పాదనలతో స్వామి, యుద్ధాలతో, కరువులతో, కాటకాలతో బాధపడే బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ వారందరినీ సమాధానంగా మీరు దీవించి ఆశీర్వదించి ఈ దినము నెమ్మది అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.